Welcome to Mega9TV. నేను మీ జనని. విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి అనే సినిమాతో సంచలనం సృష్టించాడు. యూత్ కి బాగా దగ్గరయ్యాడు. ఆ తర్వాత టాక్సీవాలా, గీతా గోవిందం సినిమాలతో బ్లాక్ బస్టర్ సాధించి మరింత క్రేజ్ ను సంపాదించాడు. అయితే అనతి కాలంలోనే స్టార్ ఇమేజ్ సొంతం చేసుకున్న విజయ్ దేవరకొండ లైగర్ మూవీతో పాన్ ఇండియా రేంజ్ లో బ్లాక్ బస్టర్ సాధించాలని తప్పించాడు. చాలా హార్డ్ వర్క్ కూడా చేశాడు. అయితే లైగర్ బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడింది. పాన్ ఇండియా రేంజ్ లో సక్సెస్ సాధించాలి, క్రేజ్ సాధించాలనే విజయ్ కల కలగానే మిగిలిపోయింది. మరి ఈసారైనా విజయ్ కల నెరవేరేనా? విజయ్ దేవరకొండ హీరోగా గౌతమ్ తిన్ననూరి డైరెక్షన్ లో ఓ భారీ చిత్రం రూపొందుతున్న విషయం తెలిసిందే. ఇది శ్రీలంక బ్యాక్ డ్రాప్ లో జరిగే యాక్షన్ మూవీ. ఈ మూవీ కోసం విజయ్ చాలా homework and hard work చేశాడు. ఇప్పటి వరకు ఈ సినిమా కథ ఏంటి అనేది బయటకు రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. లైగర్, ఫ్యామిలీ స్టార్ సినిమాలు వరుసగా డిజాస్టర్ అవ్వడంతో ఈసారి ఖచ్చితంగా సక్సెస్ సాధించాల్సిన పరిస్థితి. అందుకనే ఏ ఒక్క అవకాశాన్ని వదలకుండా పక్కా ప్లానింగ్ తో ఈ సినిమాను రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ మూవీ టీజర్ కు తెలుగులో యంగ్ టైగర్ ఎన్టీఆర్, తమిళ్లో సూర్య, హిందీలో రణబీర్ కపూర్ వాయిస్ ఓవర్ అందించారు. ఇలా తన సినిమా కోసం ముగ్గురు స్టార్స్ ను రంగంలోకి దింపాడు విజయ్ దేవరకొండ. గౌతమ్ తిన్ననూరి జెర్సీ సినిమాతో తెలుగులో మెప్పించాడు. అయితే హిందీలో జెర్సీ రీమేక్ చేస్తే అంతగా ఆడియన్స్ కి కనెక్ట్ కాలేదు. అందుచేత ఈసారి బ్లాక్ బస్టర్ సాధించాలని డైరెక్టర్ గౌతమ్ తిన్ననూరి కూడా కసితో వర్క్ చేశాడు. విజయ్, గౌతమ్ ఎంత కష్టపడ్డారో టీజర్ లో కనిపిస్తుంది. ఈ టీజర్ యూట్యూబ్ లో రికార్డ్ వ్యూస్ తో దూసుకెళ్తుంది. మరి పాన్ ఇండియా హీరోగా క్రేజ్ సాధించాలనే విజయ్ కల ఈ సినిమాతో నెరవేరుతుందేమో చూడాలి.